నిన్న చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఆయన ఆరోగ్య శాఖని సమీక్ష చేసినట్టు పత్రికల్లో వచ్చింది. ఈ సందర్భంలో రెండు విషయాలు ఆయన చెప్పారు. మొదటిది, ప్రైవేట్ మెడికల్ కాలేజీలని గతం ప్రభుత్వం ప్రారంభించింది ఓ పది చోట్ల ప్రభుత్వ రంగం చేతుల్లో. వాటిని ఇప్పుడు పీపీపీ పేరుతోటి ప్రైవేట్ వాటికి ప్రైవేట్ వారికి ధారాదత్తం చేయడానికి తెలుగుదేశం ప్రభుత్వం నిర్ణయించుకుంది. గత ప్ర గత ప్రభుత్వమే ఆ ప్రక్రియని ప్రారంభించింది. రోజు వైఎస్ఆర్ పార్టీ మీద, జగన్ మే జగన్ గారి మీద, మాజీ ముఖ్యమంత్రి మీద కారాలు మిరియాలు నూరే తెలుగుదేశం పార్టీ మళ్ళీ అదే వైఎస్ఆర్ పార్టీ అడుగుజాడల్లో వారి చెప్పుల్లోనే కాళ్ళు పెట్టి ఇప్పుడు రోజు నడ నడవడానికి ప్రయత్నం చేయడం అనేది శోచనీయం. వారు చేసిన ప్రయత్నాన్ని విరమించుకొని ఈ కాలేజీలన్నింటినీ ప్రభుత్వమే నిర్వహిస్తే, నిర్మించి నిర్వహిస్తే అది వైఎస్ఆర్ పార్టీ చేసిన తప్పులు సరిదిద్దడానికి పనికొచ్చిందిగా ప్రయత్నం చేసినట్టుగా ప్రజలు భావిస్తారు. కానీ అదే విధానాన్ని ఈ ప్రభుత్వం కొనసాగిస్తే వారికి వీరికి ఏమిటి తేడా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అందుకని ఈ పది కాలేజీలను ఏవైతే ప్రభుత్వ రంగం ప్రారంభించిందో, ఇప్పటికే చాలా కాలేజీలు నిర్మాణంలో ఉన్నాయి, చాలా డబ్బు ఖర్చు చేశారు, ప్రభుత్వం ఉచితంగానే భూములు ఈ కాలేజీలకు అన్నిటికీ ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు గారు చెప్పింది అంటే దాన్ని పూర్తి చేయడం కూడా ప్రభుత్వమే చేస్తుందని, దాని పర్యవేక్షణ కూడా ప్రభుత్వంలోనే ఉంచుతామని, దాని యొక్క విధి విధానాలు కూడా ప్రభుత్వమే రూపొందిస్తుందని అని చెప్పేసి ఇప్పుడు చంద్రబాబు గారు చెప్తున్నారు. మరి ప్రభుత్వమే భూమి ఇచ్చి, ప్రభుత్వమే నిర్మించి, ప్రభుత్వమే నిర్వహించి, ప్రభుత్వమే పర్యవేక్షణ చేస్తే ఇక ప్రైవేటు వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అంటే వాళ్ళ డబ్బులు లాభం చేసుకోవడానికి వాళ్ళకి ఇచ్చి ఖర్చు అంతా మీది పెడతారా అని చెప్పేసి అడుగుతున్నాం. అందుకని ఈ పది వరకు ఏవైతే ప్రభుత్వం ప్రారంభించిందో వీటిని ప్రభుత్వం రంగంలోనే ఉంచాలి, ప్రభుత్వమే నిర్మించాలి, ప్రభుత్వమే నిర్వహించాలి, ఇది సామాన్య ప్రజల కోసం నిర్వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా తన విధానాన్ని మార్చుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం. ఈ పది కాలేజీల్లో ఏడు కాలేజీలు దానికి అనుబంధ ఆసుపత్రులు ఇవి వెనకబడిన ప్రాంతాల్లో, రాయలసీమ, ఉత్తరాంధ్ర వెనకబడిన ప్రాంతాల్లో ఇవి ఉన్నాయి. ఒక మూడు మాత్రమే సాపేక్షంగా ఉండే కోస్తా ప్రాంతంలో బాపట్ల, అమలాపురం, ఈ ఇంకొక చోట మూడు మాత్రమే ఈరోజు పాలకొల్లు, ఈ మూడు మాత్రమే ఆంధ్ర ప్రాంతంలో ఉన్నాయి, కొద్దిగా అభివృద్ధి చెందిన ప్రాంతాలు ఉన్నాయి. మిగతా ఏడు వెనకబడిన ప్రాంతాల్లో ఉన్నాయి. మరి అటువంటి ప్రాంతాల్లో కూడా ఈరోజు ప్రభుత్వం నిర్వహించలేకపోతే వెనకబడిన ప్రాంతాలకు ఏ రకంగా ఈ ప్రభుత్వం మేలు చేస్తున్నట్టు?
అని ప్రశ్నిస్తున్నాం. అందుకని ఈ పీపీపీ విధానాన్ని పూర్తిగా విరమించుకొని వీటినన్నింటినీ ప్రభుత్వం నిర్వహించాలని చెప్పేసి కోరుతున్నాం. ప్రైవేటు వారికి అవకాశం ఇవ్వదలుచుకుంటే ఇప్పటికే చాలా చోట్ల ప్రైవేట్ కాలేజీలు వచ్చినాయి, వాళ్ళని పెట్టుకోమనండి. వారికి ఆ రకంగా పెట్టుబడులు పెట్టి లాభం కోసం పెట్టుబడి పెట్టుబడి పెట్టి లాభం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ప్రభుత్వం ఈరోజు సహాయం చేయాల్సిన అవసరం ఏంటని చెప్పేసి మేము అడుగుతున్నాం. దాన్ని విరమించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆరోగ్య రంగానికి సంబంధించి మరొక పథకాన్ని కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అది సంజీవని పథకం. ఆయన మాటల్లో చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య చరిత్రలో ఈ సంజీవని పథకం ఒక పెద్ద గేమ్ చేంజర్ అని చెప్పేసి ఆయన ప్రకటించారు. ఆ గేమ్ ఏం ఏం గేమో మనకు చెప్పలా, ఆ గేమ్ చేంజరు ఎవరికో కూడా చెప్పలా. ప్రజలకి గేమా లేకపోతే పెట్టుబడిదారులకి గేమా, ఏం గేమ్ చేంజర్ అని చెప్పలా. అందుకని మేము డిమాండ్ చేస్తాం, అంత గొప్ప పథకం అయితే అంత రహస్యంగా ఎందుకు అట్టిపెట్టుకోవాలి? ఆ గేమ్ చేంజర్ పథకం ఏదైతే ఉందో సంజీవిని పథకం, ఆ పథకానికి సంబంధించిన వివరాలన్నింటినీ పబ్లిక్ డొమైన్లో ప్రజల ముందు ఉంచాలి, రహస్యంగా ఉంచాల్సిన అవసరం లేదు. అది పబ్లిక్ డొమైన్లో ఉంటే అది గేమ్ చేంజరా లేదా పెట్టుబడిదారులకు పనికొచ్చే గేమా ఏమిటనేది మాకు అర్థమవుతుంది. రెండవది ఏంటంటే ఈ సంజీవిని పథకం అమలులో టాటా గ్రూపు, బిల్ గేట్స్ వీళ్ళు ముఖ్యమైన పాత్ర నిర్వహిస్తున్నారని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. వారితో ఒప్పందం చేసుకున్నామని కూడా చెప్పారు. ఏమి ఒప్పందం చేసుకున్నారు, ఆ ఒప్పందంలో వివరాలు ఏమిటి అనేది ఇప్పటి వరకు బయట పెట్టలేదు. మరి వాటి బయట పెట్టడానికి ఏమిటి ఇబ్బంది? అందుకని వారి మధ్య జరిగిన ఒప్పందం ఏదైతే ఉందో, అంటే డిజిటల్ హెల్త్ కార్డ్స్ తయారు చేయడం కోసం ఈ ఒప్పందం అన్నారు. మరి ఆ కార్డ్స్ ఎందుకు తయారు చేస్తున్నారు? మొత్తం చిత్తూరు జిల్లాలో ఇప్పుడు కుప్పంలో ప్రారంభిస్తారట, ఇరవై ఆరులో చిత్తూరు జిల్లాకి విస్తరిస్తారట. ఆ జిల్లాలో ఉండే లక్షల మంది వ్యక్తుల యొక్క ఆరోగ్య వివరాలన్నింటినీ కంప్యూటరైజ్ చేసి కార్డులు తయారు చేస్తారట. మరి ఈ కార్డుల్ని ఎవరు ఎవరు ఉంచుకుంటారు, ఎవరు వినియోగించుకుంటారు? మందుల కంపెనీలకు అమ్ముతారు అమ్ముతారా ఈ వివరాలని? మందుల కంపెనీలకు అమ్మి ఆ డబ్బుని ఎవరు తీసుకుంటారు? అసలు నా ఆరోగ్య విషయాలు రహస్యంగా ఉంచాల్సి ఉంటే అవి పబ్లిక్గా ఎవరికంటే వాళ్ళకి, వ్యాపారస్తులకి ఆ రకంగా ఇవ్వడం చట్టబద్ధమా? ఈ ప్రశ్నలన్నీ ఈరోజు ఉన్నాయి. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా ఇది ఒక పెద్ద గేమ్ చేంజరు, పెద్ద గొప్ప పథకం అని చెప్పి చెప్పడం న్యాయం కాదు. అందుకని ఆ సంజీవిని పథకానికి సంబంధించిన వివరాలన్నింటినీ బహిరంగ ప్రకటించి అది చర్చకు పెట్టి సామాన్య ప్రజలకు ఉపయోగపడుద్దా లేదో తేల్చాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నాం.